Welcome to New T V Telugu. తొంభై సంవత్సరాల అపరిమిత నైపుణ్యాన్ని ప్రాతిపదికగా తీసుకొని సావి గోల్డ్ అండ్ డైమండ్ షోరూమ్ ను విజయవాడ బందర్ రోడ్లోని లబ్బిపేటలో ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ సావి వద్ద లగ్జరీ, వ్యక్తిగతీకరణ కలుస్తాయన్నారు. మేము కేవలం ఆభరణాలు మాత్రమే కాకుండా సొగసును, వ్యక్తిగతను ప్రతిబింబించే అనుభూతిని అందిస్తామన్నారు. ప్రత్యేక ఆభరణాల తయారీ నుంచి వారసత్వ ఆభరణాల పునరుద్ధరణ వరకు మా సేవలు ప్రతి అవసరాన్ని తీర్చగలవన్నారు. వధూవరుల కోసం ప్రత్యేక డిజైన్స్ ఉన్నాయన్నారు. ఇప్పటి వరకు వధూవరుల కోసం ఎక్కువ డిజైన్స్ ఉండేవని, మా షోరూంలో పెళ్లి కొడుకులకు కూడా ప్రత్యేక ఆభరణాలు ఉన్నాయని తెలిపారు. ఎక్కడా లేని విధంగా వధూవరులు పెళ్లి దుస్తులతో ఆభరణాలు అలంకరించుకొని మ్యాచ్ అవుతాయా లేదా అని చూసుకునేందుకు ప్రత్యేక సౌకర్యం ఉందన్నారు.
సో ఈ ఎక్స్పీరియన్స్ చూసుంటారు. మాకు సావి గోల్డ్ అండ్ డైమండ్ పేరు మీద జ్యువెలరీ స్టార్ట్ చేస్తున్నాం. గోల్డ్ అండ్ డైమండ్ గత తొంభై సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది ఈ ఫీల్డ్లో. ఇవాళ ఈ విజయవాడలో ఇదే బ్రాండ్ తొంభై సంవత్సరాల నుంచి ఉంది. మా firm actual firm Bombay jewellery అండి. ఇవాళ కొత్త ఎక్స్పీరియన్స్తో విజయవాడలో కొత్త ట్రెండ్గా బ్రైడల్ కోసం అలా ఒక కొత్త కాన్సెప్ట్గా కొత్త బ్రాండ్గా సావి గోల్డ్ అండ్ డైమండ్ లాంచ్ చేసాం ఇవాళ. ఇది ఈ స్టోర్ మొత్తం ఒక లాంగ్వేజ్ ఉంది కి ఒక bridal collection, gold and diamond కోసం అమ్మటం ముఖ్యం కాదు, వాళ్ళ కంఫర్టు, వాళ్ళకి ఒక ఎక్స్పీరియన్స్ ఇవ్వటం ముఖ్యం. ఆ ఆలోచనతో ఒక కొత్త ట్రెండ్గా ఈ లాంచ్ చేసి సావి గోల్డ్ అండ్ డైమండ్ స్టార్ట్ చేసాం. ఆ ఆలోచనతో స్టార్ట్ చేసాం. ఇది ఈ ఆలోచన మీకు రెండో ఫ్లోరు ఒక బ్రైడల్ జ్యువెలరీ, దాంతో సహా కొన్ని సర్వీసెస్, ఎవరికైనా ఇంట్లో ట్రై చేయాలంటే జ్యువెలరీ అది ట్రై చేయడానికి పంపిస్తాం. ఎవరికైనా ఆన్లైన్లో చూడాలంటే ఎన్ఆర్ఐస్ చాలామంది ఉంటారు, వాళ్ళ కోసం ఆన్లైన్ సర్వీస్ కూడా మొదలుపెట్టాం. ఆన్లైన్ కూడా చూపిస్తాం. ఈ అంబియన్స్ కోసం ఒక జ్యువెలరీ కోసం కొనడానికి వచ్చే వాళ్ళందరికీ ఒక అంబియన్స్ ఇవ్వాలని, జ్యువెలరీ ఒకటే కాదు వాళ్ళతో సహా ఒక మెమరీసు. ఎందుకంటే పెళ్ళి ఒకసారే చేసుకుంటారు. ఆ పెళ్ళి ఒకసారి చేసేటప్పుడు వాళ్ళు వచ్చే విధానానికి వాళ్ళకి మొత్తం చేసే నగలకి, నగలు ఏంటంటే ఒక లైఫ్ లాంగ్ ఎక్స్పీరియన్స్గా ఉంటుంది, లైఫ్ లాంగ్ బంధంలాగా ఉంటుంది. ఆ బంధం కోసం క్రియేట్ చేయడానికి, ఆ బంధం రిమెంబర్ చేయడానికి, వాడు గుర్తుపెట్టుకోవడానికి ఆ ఎక్స్పీరియన్స్ క్రియేట్ చేసామండి. So it's all about the experience what we have started, and that's Andhra Pradesh biggest bridal jewellery store in Andhra Pradesh. This is Vijayawada's only luxury store this is. Thank you everyone. Thanks a lot.
పేరు చెప్ప పేరు చెప్పండి sir.
Sir, uh, sir, sir, uh, you have been established a men's collection here.
Yes.
Uh, you didn't explain about it.
So this is like men's collection. Why we have put separately is the sense that there is some everyone like jewelry ladies అంటారు. సో మా కోసం జ్యువెలరీ మెన్స్ కూడా ఉంటారు. బ్రోచ్ నుంచి మనం పెళ్లి పెళ్లి కొడుకు అప్పుడు ఒకటి కాల్
భాస్కర్.
ఏమంటారు, బాస్కం అయినా, లేకపోతే మీకు ఒక పగడి మీద ఆ లాకెట్ అయినా, లేకపోతే మీకు చైన్స్ అయినా, బటన్స్ అయినా, గోల్డ్ బటన్స్ కూడా ఉన్నాయండి. సో బటన్స్ అయినా అన్నీ ఆ మెన్స్ కోసం ఆలోచనతో, అంటే మేము వెనకాల పడకూడదు, ఓన్లీ లేడీసేనా అని ఆలోచనతో ఆ మెన్స్ కలెక్షన్ కూడా మొదలు పెట్టామండి.
బేసిక్ ప్రైసెస్ ఎంత ఉందండి minimum?
Basic price forty grams, thirty grams, forty grams it starts. నల్లపూసలు కూడా ఉంటాయి, హారాలు కూడా ఉంటాయి, అన్నీ ఉంటాయి. But starts with forty grams is a light right experience to start with. It's not కి బై ఓన్లీ ఎక్స్క్లూజివ్ జ్యువెలరీ ఉన్నాయని కేటగిరీ వైజ్ అన్ని డివైడ్ చేసి ఉన్నాం. సో ఆ కేటగిరీ వైజ్ మీకు బేసిక్ ఫార్టీ గ్రామ్స్ కూడా ఉంటుందండి.